YSR Kadapa జిల్లా పులివెందులలో టీడీపీ జెండాలు తొలగించారంటూ ముగ్గురు మైనర్ బాలుర సహా నలుగురు అరెస్ట్ చేసిన సంఘటనలో మహిళలు పులివెందుల పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. తమ పిల్లలు ఎక్కడున్నారో చూపాలంటూ పోలీస్ స్టేషన్ మహిళలు చుట్టుముట్టారు. మైనర్లు అని కూడా చూడకుండా స్టేషన్లు మార్చి కొడుతున్నారంటూ ఆరోపించారు. మహానాడు పూర్తయిన వైఎస్ఆర్ విగ్రహాల వద్ద టీడీపీ జెండాలు తొలగించలేదని ఆరోపించారు. మున్సిపల్ కమిషనర్, డీఎస్పీలకు ఫిర్యాదు చేసిన ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అన్యాయంగా 2 రోజులు అవుతుంది మా పిల్లలకి దాపెట్టి.
ఏమైందో ఏమో అసలు నిన్నటి నుంచి ఏడు ఏడు ఇదే సార్. ఎవరో నా కొడుకు జెండా అయిపోయినాడంట, మా పిల్లలకి తెలియనైతే లేదు. వాడు తీసుకుపోయినాడు సార్.
ఏం సార్?
మేమైతే ఇంట్లో
తప్పు చేయలే మా పిల్లోడు. వీడియోలో కూడా లేడు, వీడియోలో లేడు. వీడియో సాక్ష్యం తీసుకుంటే దాంట్లో పిల్లలు కూడా ఉన్నారు, ఆడపాప కూడా కూర్చొని ఉంది. ఆ పాప అయితే మళ్ళా ఆ మగ ఇంకొక పాప కూర్చొని ఉన్నాడు. వాళ్ళు లేరు, వాళ్ళిద్దరు దాంట్లో వేసుకొని వీడియోలు ఉండే వాళ్ళ ఎత్తుకొచ్చినామంటున్నారు. వాళ్ళు కూడా కావాలి కదా. చెప్పని కూడా చెప్పలే మాకు. ఎవరో చెప్పింది తెలిసింది ఇట్లా స్టేషన్ కాడ అని.
నువ్వు రికార్డింగ్ చేస్తే నేను పంపిస్తాను విజువల్స్.
వాళ్ళ మేనమామ సార్ పిలుచుకుపోయింది వాడికి, మాది కనంపల్లె. వాడి ఇంటికాడు ఉన్నాడు నా కొడుకు. నేనైనా అన్నాను, ఎందుకు పిలుచుకుపోతున్నారు, ఏం కోసం పిలుచుకుపోతున్నారు అని చెప్పినాను. కానీ తనైతే ఏమన్నాడంటే ఎక్కడ లేదులే ఇక్కడే అని చెప్పినాడు. నేనుండి వద్దురా పిలుచుకుపోవద్దు, వానికి ఏం తెలియదు చిన్నపిల్లడు కదా అంటే, లేదు మేము ఇక్కడే పోతున్నాం అన్నాడు సార్. నేను ఏదో తినే తీసుకుపోతున్నాను అనుకున్నాను. మాకైతే ఏ పగలు లేవు సార్, ఏ పార్టీ మీద, మాకు చంద్రబాబు సార్ మీద పార్టీ లేదు, ఎవరి మీద లేదు సార్ మాకు. మా పిల్లలని చూపియాలి సార్.
10th class sir పిల్లోడు.
10th class ఇప్పుడు పోతున్నాడు. 15 సంవత్సరాలు ఉన్నాయి బాబుకి.
వాడు స్కూల్ పోయే టయానికి వచ్చి ఇంట్లో నుంచి పిలుచుకొని పోతే నాయనేనా అంది.
బాబుకి ఇప్పుడు 15 సంవత్సరాలు ఉన్నాయి.
పొద్దుటికి 2 రోజులు అవుతుంది సార్.
వాడు వచ్చి ఇంటికాడ వచ్చి పిలుచుకుపోయినాడు. కానీ నా కొడుకు పోవాలని పోలేదు సార్. వాళ్ళే వచ్చి నాకు మా తమ్ముడు వచ్చి పిలుచుకుపోయినాడు సార్. అదే సార్ జరిగింది అక్కడ. అక్కడి నుంచి మరి సాయంకాలం మేము ఫోన్ చేసినాము
ఏమంటున్నారు పోలీసు వాళ్ళు?
సార్.
మాకు తెలియదు అంటున్నాడు సార్.
మాకు తెలియదు అంటున్నారు సార్.
రాత్రి మేము రాత్రి అడిగింటే ఈడ లేరు అన్నారు.
సార్ మరి ఏం జరిగిందంటే మేము ఫోన్ చేసినాము.
లేరు, ఉదయం రాపోండి ఆధార్ కార్డులు తీసుకొని అన్నారు.
ఫోన్ చేసినట్టే ఏమన్నారంటే, మా కొడుకుండి అమ్మ ఈడంతా హల్చల్ చేస్తున్నాడు మా మామ అన్నాడు.
ఉదయం వస్తే ఇంకేం చూపించడం లే, వస్తారులే గంట ఉండు 2 గంటలు అంటారు. అది వేములకు తీసుకుపోయి కొట్టినారంట పిల్లోళ్ళని.
మామ హల్చల్ చేస్తా అంటే నువ్వు ఇంటికి వచ్చేయండి అన్నా అని చెప్పినాము.
వాళ్ళు ఎంత పిల్లలు సార్ కొట్టేదానికి?
ఇంటికి వచ్చేస్తే వద్దు ఆడ వద్దని సార్ మేము.
దొంగతనాలు చేసినారా?
14 సంవత్సరాలు ఉన్నాయి ఒక పిల్లోనికి, 7th
పిల్లలు కావాలి సార్ మాకు.
చదువు ఎట్లా సార్ వాడు?
క్లాస్.
ధర్నా కూర్చుంటాము, న్యాయం జరగాల మాకు.
దొంగతనం జరిగి ఆడోళ్ళు ఉన్నారు, రాళ్ళు వేసి
ఆయన కనంపల్లి నుంచి ఒక అతను తాగొచ్చి మా సందులో పిల్లల్ని ముగ్గురిని పిలిచపోయినాడు సార్, ఇంటికే గ్రౌండ్ దగ్గర పోదాంరా అని. క్రికెట్ ఆడేదాని కానీ పోయినారు వీళ్ళు. పోయిన తర్వాత ఆ మంచి జెండాలు పీకి కాల్చేసి చేస్తా అంటే వీళ్ళు వచ్చేద్దామని చూసినారు. వచ్చేదే లోపలే అది ఎవరో వీడియో తీసి పెట్టినారంట. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చినారు, పోలీసు వాళ్ళు వచ్చినారు, వాళ్ళ పిల్లల్ని వేసుకొని పోయినారు. మాకు 8 వరకు తెలియదు. వేరే వాళ్ళు చెప్పింది ఇటుకు వచ్చి అడిగినాము, ఇక్కడ లేడు అక్కడ లేడు అని రాత్రి 12 వరకు ఇడే ఉన్నాం మేము. ఉన్న తర్వాత మాకు చూపిలే ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు అడుగుతా అంటే వాళ్ళు పోవడం తప్పు, వాళ్ళ మీద కేసు కట్టినాము, రిమాండ్ అవుతుంది, బెయిల్ పెట్టుకోండి, ఆ ఆధార్ కార్డులు జిరాక్స్ చేయండి అని చెప్తున్నాడు సార్. మాకు పిల్లలను చూపించండి సార్ అంటే ఒక గంట ఉండండి వస్తారు అంటున్నారు. అది జరిగింది. వీళ్ళు పిల్లోళ్ళు 14 సంవత్సరాల పిల్లోళ్ళు, వాళ్ళకేం తెలియదు.
7th class, 6th class.
ఇప్పుడు వాడు తాగి చేసినాడు తప్పే, వాడిని ఏమైనా చేసుకోమనండి.
పిల్లల తప్పు లేదు నైనా.
వీళ్ళని పిలిచబోయి రాత్రి నుంచి చూపించకుండా కొట్టాల్సినంత వీళ్ళే మర్డర్లు చేసినారా ఏమన్నా?
ఏం పెద్ద పెద్ద శిక్షలు వేసినారు
వీళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చినారంట, స్టేషన్లు స్టేషన్లు తిప్పి.
దొంగతనం ఏమో చేసినారేం నాయనా?
మాకు చెప్పాలా కదా.
కనీసం మాకు కూడా.
మేము ఏం చేయలేము, మీ పిల్లలు పోకూడదు, మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలా.
అది కాదు సార్,
నలుగురు పోయినప్పుడు ఒకరిని తీసేదానికి కుదరదు, పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా నలుగురు పోయినారు కదా, ఒకరికి తీసేదానికి కేసు చెల్లదు, వాళ్ళు పెట్టేదే అని చెప్తున్నారు సార్.
ఎట్లా చాలు సార్?
అదే మేమేమైనా ఉద్దేశంగా మేమేమో ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు.
అది కాక వీడియో ప్రచారం తీసుకునే సార్.